Hi, this is Priya. Welcome to Siti News. Praveen Pagadala pastor మృతి క్రైస్తవ లోకానికి తీరని లోటని Top Ministries Tellapur Komaram Bheem colony pastor John అన్నారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి చెందిన విషయాన్ని తెలుసుకుని సికింద్రాబాద్లో ఏర్పాటు చేసిన తన భౌతిక కాయాన్ని సందర్శించి ప్రగాఢ సానుభూతి, సంతాపాన్ని తెలియజేసిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ, క్రైస్తవుల పట్ల అరాచకాలు, అన్యాయాలు పెరిగిపోతున్నాయని, దానికి నిదర్శనమే ప్రవీణ్ మృతి అని అన్నారు. ఇప్పటికైనా క్రైస్తవ సోదరులందరూ ఒక తాటిపై నడవాలి అని కోరారు. ఆయన భౌతిక కాయానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అక్కడికి చేరుకున్న అనేక మంది పాస్టర్లు ప్రార్థన చేశారు. ప్రవీణ్ పగడాల భౌతిక కాయాన్ని రాజకీయ నాయకులు సందర్శించారు. పటాన్చెరు నియోజకవర్గంలోని పాస్టర్ల సంఘం ఆధ్వర్యంలో ప్రవీణ్ పాస్టర్ భౌతిక కాయాన్ని సందర్శించడం జరిగింది అని తెలియజేశారు.
క్రైస్తవులు ఎక్కడున్నా కూడా, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ డినామినేషన్, అందరూ కూడా ఏకదాటి మీద ఒక వ్యక్తి మరణం, ఇది క్రైస్తవ మన సహోదరుడి మరణం కాబట్టి అందరూ కూడా ఇది మన ఇంట్లో ఫీల్ అవ్వాలి. ఎందుకంటే డినామినేషన్స్ అని చెప్పేసి మాకు సంబంధం లేదు. కొంతమంది హై ప్రొఫైల్ పాస్టర్స్ కూడా కొంతమంది దీని కనీసం సానుభూతి తెలియజేయట్లేదు. ఇది కొంత విచారకరం. కాబట్టి విశ్వాసులైనటువంటి వారు కానివ్వండి, ఇప్పటికైనా గుర్తించండి, ఇది క్రీస్తు సంఘము, మనందరం కూడా బాడీ ఆఫ్ క్రైస్ట్. కాబట్టి అందరూ కూడా ఇది మన ఇంట్లో లాగా ఫీల్ అవ్వాలి. ప్రవీణ్ పగడాల ఎవరో బయట వ్యక్తి కాదు, ఈయన మన ఇంటి వ్యక్తి. కాబట్టి సమాజం అందరూ కూడా ఇట్లాంటి విషయాల్లో, ఇట్లాంటి సమయాల్లో అట్లీస్ట్ ఏకం కావాలి. దీనంతా కూడా మనము అనేటువంటి భావనతో ముందుకెళ్ళాలి. ఈ ఐక్యత కొనసాగితే తప్ప దాడులు ఆగవు. అందరికి తెలిసినట్టుగా రేపు ప్రవీణ్ పగడాల గారి భౌతిక కాయాన్ని సందర్శించడానికి పటాన్చెరు నియోజకవర్గ తరపున సేవకుల అందరం కూడా మేము ఇక్కడికి రావడం జరిగింది. ఆ భౌతిక కాయాన్ని సందర్శించడం జరిగింది. ఇది క్రైస్తవ ప్రపంచం అంతటికీ కూడా ఒక గొప్ప గుణపాఠం కావాలి. ఈ అందరం కూడా ఇటువంటి దుర్మరణాలు జరిగినప్పుడు మాత్రమే కాకుండా అన్ని వేళలా ఐక్యత కలిగి ఉన్నప్పుడు అపవాదికి ఎంత మాత్రం చోటు ఉండదండి. మతోన్మాద శక్తులకు కానీ ఇటువంటి అవకాశం ఇవ్వదు. కాబట్టి అది ఐక్యతను కొనసాగించడానికి ఇది ఒక మేల్కొల్పు. కాబట్టి మీ అందరికీ వందనాలు.